ఏదైనా ఒక సంఘ శాఖను పక్కన నిలబడి, చర్చ్ పక్కన నిలబడి ఎవరైనా దాని లోపలికి పోతుంటే, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. సంఘ శాఖల సమాధులలో లేడు ఆయన. ఆమేన్. జీవం వచ్చేసింది, ప్రత్యక్షత వచ్చేసింది, బయల్పాటు వచ్చేసింది, అసలైన వెలుతురు వచ్చేసింది. దేవుని స్తోత్రం కలుగును గాక. సంఘ శాఖలలో దేవుడు ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. సజీవుడైన వారిని సంఘ శాఖలలో ఎందుకు వెతుకుతూ ఉన్నారు? సజీవుడైన వాడు వర్తమాన సంఘంలో ఉన్నాడు. సజీవుడైన వాడు FAITH TABERNACLEలో ఉన్నాడు. సజీవుడైన వాడు నాలో ఉన్నాడు ఆయన. ఓ ప్రైజ్ the lord. ఆ దేవాలయం పడిపోగా ఈ దేవాలయంలోకి వచ్చాడు దేవుడు. ఇక్కడ నివాసం చేస్తున్నాడు దేవుడు. Praise the Lord. ఆమేన్. యెరూషలేము ఆలయం, యెరూషలేము ఆలయం ఒక సంఘ శాఖ సంఘం. Praise the Lord. That's true. That's true. యెరూషలేము ఆలయం ఒక సంఘ శాఖ సంఘం. ఇప్పుడు దేవుడు యెరూషలేము ఆలయంలో లేడు ఆయన. ఆయన అసలు ఆలయంకి వచ్చాడు ఆయన. అసలు ఆలయంకి వచ్చాడు ఆయన. తన వధువైన ఆలయంలోకి వచ్చాడు ఆయన. యెరూషలేములో లేడు ఆయన. Praise the Lord. సమాధులలో లేడు ఆయన. ఆయన లేచి ఉన్నాడు. ఆయన సజీవుడయ్యాడు. ఆయన పునరుత్థానాన్ని పొందుకొని ఉన్నాడు. ప్రథమ ఫలముగా లేచిన క్రీస్తు. క్రీస్తు అనే ఫలాన్ని, ఏం ఫలం అది? ఏడు ముద్రలు అనే ఫలాన్ని, వర్తమానం అనే ఫలాన్ని, ప్రత్యక్షత అనే ఫలాన్ని తిన్నావా? ఆమేన్. ఒక రోజున ఆ ఫలాన్ని తింటే మరణం వచ్చింది. ఏదెను తోటలో ఫలము తింటే మరణం వచ్చింది. ఈ ఫలాన్ని తింటే జీవం వస్తా ఉన్నది, జీవం వస్తా ఉన్నది, సంఘం లేస్తా ఉన్నది. Praise the Lord. పరిశుద్ధాత్మ శక్తి సంఘంలోనికి దిగి వస్తా ఉన్నది, నీలోనికి దిగి వస్తా ఉన్నది. ఈ ఫలము తినే ప్రయత్నం చేయి, వాక్యమనే ఫలాన్ని తినే ప్రయత్నం చేయి.